హాయ్, హలో, నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి బోట్ నెక్ బ్లౌజు పూర్తిగా కుట్టడం చూపిస్తున్నాను. ఈ వీడియోలో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇలా బార్ పీస్ ఒకటి తీసుకొని ఇలా జాయింట్ కుట్టేసి బ్యాక్ పార్ట్లో పెట్టి ఒక కుట్టేసేయండి. ఆ కుట్టిన పీస్ని అలానే ఒక కుట్టేసి లోపలికి ఇలా మడుచుకొని మళ్ళీ ఇంకొక కుట్టేసేయండి. ఇప్పుడు ఇలా మడుచుకొని వెనక పక్క ఫిల్ట్లు ఉంటాయి కదా, అవి అనమాట. అవి అలా సమానంగా వేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇలా రెండు ఒకేసారి తీసుకోండి, మారిపోకుండా ఉంటే ఉల్టా పడకుండా అలా సర్దుకొని లైనింగ్ చుట్టూ ఇలా ఒక కుట్టేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోండి. బోట్ నెక్ తిరగ తిప్పేసింది వీడియో అయితే ముందు వీడియోలో మన ఛానల్లో అయితే ఉంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు ఇలా షేప్లకి ఫిల్ట్లు వేసుకోవాలి. పైకి లేపకుండా అక్కడికక్కడే అలా తిప్పుకుంటూ వేసుకోండి. ఎందుకంటే మీరు పైకి లేపారంటే మెయిన్ పీసు లైనింగ్ పీస్ విడివిడిగా పడతాయి కుట్లు, అప్పుడు ఊడదీసుకుంటూ ఉండాలి. అలా కాకుండా అక్కడికక్కడే మడుచుకుంటూ వేసుకోండి. రెండున్నర మూడు మాత్రమే పెట్టుకోండి. ఇవి వచ్చేసి షేప్ పట్టీలు. మనం మెయిన్ పీసు లైనింగ్ పీస్ పెట్టుకున్నాక ఎగస్ట్రా క్లాత్ ఒకటి పెట్టుకోండి. అలా ఒక పక్క కుట్టేశాక ఇలా తిప్పేసుకొని కుట్టేసినాక ఇలా కొలతలు తీసుకోండి. మనం ఉక్సులు కాడ మూడు, సంకకల్లి రెండున్నర డౌన్ పెట్టుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి పట్టీల్ని. కట్ చేసిన తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్లు తీసుకొని ఇలా సమానంగా మన ఫిల్ట్ ఏదైతే ఉందో అది పైకి మడుచుకొని కుట్టేసేయండి. తర్వాత రెండోది కూడా సేమ్ ఇంకా అలాగే అటువైపు మడవండి. కుట్టేసిన తర్వాత బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఒకసారి సమానంగా ఉన్నాయా లేదని చూసుకొని పై పక్కన ఒక కుట్టేయండి రెండింటికి ఫ్రంట్ పార్ట్లకి. ఇలా కుట్టేసిన తర్వాత ఉక్సులు పట్టి తీసుకోండి. ఉక్సులు పట్టి తీసుకొని ఇలా ఓ పాదం వరకు ఖర్చులు ఉంచుకొని కుట్టేసేయండి. తర్వాత పై పక్కన ఒక కుట్టేసిన తర్వాత ఇలా మడిచి కుట్టండి. ఉక్సులు పట్టీకి లోపలికి మడచండి, లోపలికే మడుచుకోవాలి ఉక్సులు పట్టీని. ఇప్పుడు కాజాల పట్టీకి మన మెయిన్ పీస్ ఉంటుంది కదా, అది తీసుకోండి. తర్వాత లైనింగ్ పీస్ రెండు కలిపి ఇలా కుట్టేసుకొని పైకి మడిచి కుట్టేసేయండి వాటిని. ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని కలిపి కుట్టేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, మనం బోట్ నెక్కి తిప్పేసాం కదా, కాబట్టి మనం ఫ్రంట్ పార్ట్లకు కూడా ముందుగానే మనం లైనింగ్ అయ్యి మెడ పీస్ సెట్ చేసుకున్నాకే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ సెట్ చేసుకున్న తర్వాత ఇలా లేస్ ఒకటి తీసుకొని బోట్ నెక్కి లేస్ వేసాం కదా, కాబట్టి హ్యాండ్స్కి కూడా అలా వేసుకోండి. ఇలా చూసుకున్నాక ఎక్కడికైతే వచ్చిందో మన చేయి లూజు అక్కడి నుంచి ఆంతను కుట్టేసుకోండి. బుట్ట బుట్ట చేతులు కాబట్టి అవసరం లేదు, మామూలుగా ఫస్ట్ నుంచి పెట్టి కుట్టేసుకోవచ్చు. లూజ్ ఏమీ చూసుకోవాల్సిన పని లేదు. మామూలు హ్యాండ్స్ అయితే అలా చూసుకొని కుట్టేసుకోవాలి. ఇప్పుడు చేతులు కుట్టే ఒకసారి అలా చూసుకొని ఇప్పుడు మనం చేయి లూజ్ వచ్చి ఆరున్నర, సంక మనం కటింగ్లో డాట్లు పెడతాం కదా అంతే, ఇంకా ఆంతను కుట్టేసుకోవటమేను. చూసారు కదా, బ్లౌజ్ పూర్తయిపోయింది. ఇప్పుడు మనం ఆ బోట్ నెక్కి థ్రెడ్స్ పెట్టాలి కదా, చీరలో పీసే తీసుకున్నాను. ఇలా తిప్పేసుకొని కుట్టేస్తే సన్నగా కుట్టేసుకొని తిప్పేసుకుంటే సరిపోద్ది. ఆ క్లాత్లోనే మిగిలిన చిన్న ముక్కల్ని తీసుకొని కింద వైపున మువ్వల్లా వేసాను. చూసారు కదా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.